హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇవాళ చూసారు కదా, నేను ఇక్కడ శారీ కట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. సో ఈ కవర్స్ అన్నీ ఏంటి అని అనుకుంటున్నారు కదా అండి, ఇవన్నీ మామూలుగా సారే పెట్టిందండి. అవన్నీ ఇక్కడ నేను ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అని చెప్పి తీసుకొని వచ్చాను. బట్ అయితే ఆ రోజు కుదరలేదు, తర్వాత ఇద్దామని చెప్పి కూడా నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. సో తర్వాత ఇక్కడ ఏంటంటే ఆడపడుచుది మామూలుగా సారే పెడతారు కదా, ఆ సారే అనేది ఏమేమి ఉంటుంది ఏంటి అని అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. సో దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేశారంటే నా ఆల్ నోటిఫికేషన్స్ అనేటివి కూడా మీకు వచ్చేస్తాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకండి ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఒక్కొక్కటి తీసి ఇలా పక్కన పెడుతూ ఉన్నాను అనమాట. అందులో అద్దము, దువ్వెన, అలాగే చూసారు కదా చిన్న చిన్న గిన్నెలు, కుంకుమ భర్ణ అవన్నీ కూడా ఉంటాయండి. పసుపు కొమ్ములు కూడా ఉంటాయి. నేను మెయిన్గా చూపిస్తున్నాను చూడండి, అది ఏంటంటే తమలపాకులకి పసుపు పసుపు కొమ్ము అలాగే కుంకుమ కూడా వచ్చింది కదా, సారీ పసుపు కుంకుమ రెండు ఉన్నాయి కదా, అవి రెండు చూడండి ఒకసారి. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే మామూలుగా మనకి తమలపాకులు చేతికిచ్చి అలాగే పసుపు అలాగే కుంకుమ అని అనేది పట్లాం కట్టి ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇలా ఉండే కొద్దీ రోజులు మారుతూ ఉన్నాయి కదా, దాంతోపాటే మనం కూడా మారాలి అన్నట్టు ఇలా చేస్తున్నారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇది యూస్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. సో మీకు ఎలా అనిపించింది నా సారే అని అనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవన్నీ కూడా నేను లోపల పెట్టేసుకుంటున్నాను ఇప్పుడు. తర్వాత తర్వాత రోజు ముక్కోటి అనమాట, అందుకని చెప్పి నేను ఇల్లు మొత్తం ఇలా శుభ్రం చేసుకోవడం అయితే జరిగిందండి. మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సో ముందుగా అందరికీ ముక్కోటి శుభాకాంక్షలు. ఆల్రెడీ మొన్ననే చెప్పేశాను నేను. దానికి తర్వాత నేను ఈ వీడియో అనేది చాలా లేట్గా వస్తుంది, ఎందుకంటే ఇన్ని రోజులుగా మా తమ్ముడు వాళ్ళు వచ్చున్నారనమాట థర్టీ ఎయిత్ నుంచి. అందుకని చెప్పి నేను వాళ్ళని రిసీవ్ చేసుకోవడము, వాళ్ళకన్నీ చేసి పెట్టడము అవి చేస్తూ ఉన్నాను. బట్ వీడియోస్ మీద అంత అసలు నా ఫోన్ ఎక్కడుందో కూడా నాకు తెలియనంత ఇదిలో ఉన్నాను. సో అట్లా అనమాట. తర్వాత మేము ఏం చేసామంటే ముక్కోటి రోజు అందరం కలిసి మేము నరసింహస్వామి గుట్టకి వెళ్ళామన్నమాట. సో అందరము అని అంటే ఇంకా ఆల్రెడీ మీరు ఇన్స్టాలో పిక్స్ చూసే ఉంటారు.
నేను, తమ్ముడు, అలాగే ప్రవళిక అంటే మరదలు, ఇంకా మా వారు, మేమందరం కూడా వెళ్ళామండి. మా పిన్ని వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ జరిగింది కదా, మీరు ఫొటోస్ కూడా చూసుంటారు ఆల్రెడీ. సో వాళ్ళతో కలిసి మేము వెళ్ళామన్నమాట. అలా వెళ్ళేటప్పుడు మేము స్టెప్స్ ఎక్కి వెళ్ళామన్నమాట. ఆల్రెడీ నేను ఖమ్మంలో ఉండి ప్రతి ఒక్క గుడిని కూడా మీకు చూపించాను, కానీ నరసింహస్వామి గుట్టను మాత్రం మీకు చూపించలేకపోయాను. సో ఇప్పుడు మేమైతే వెళ్తూ ఉన్నామండి. చాలా ఫేమస్ అనమాట అక్కడ. అంటే బాగా గుట్టల్లాగా ఉండేటివి మాత్రము ఈ నరసింహస్వామి గుట్ట ఒకటి ఉంటుంది, అలాగే కిల్లా ఒకటి ఉంటుందండి అక్కడ. సో ఎత్తైన ప్రదేశాలుగా బాగుంటాయి చూడ్డానికి, విజిటింగ్ ప్లేసెస్ లాగా ఉంటాయి ఖమ్మంలో. సో మనము నరసింహస్వామి గుట్ట మీదకి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో మనకి బాబా టెంపుల్ ఒకటి ఉంటుంది. సో స్టెప్స్ మీద వెళ్ళే వాళ్ళకి సో ఆ టెంపుల్ని దర్శనం చేసుకొని పైకి వెళ్తారు. పైకి వెళ్ళేటప్పుడు మధ్యలో కూడా ఆంజనేయ స్వామి ఉంటాడు. సో అది కూడా దర్శనం చేసుకొని మనం పైకి వెళ్ళిపోదాము. తర్వాత లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్తే ఆ రోజు ముక్కోటి కాబట్టి చాలామంది అంటే చాలామంది వచ్చారు. చాలా రష్గా కూడా ఉండిందనమాట ముక్కోటి రోజున. కాకపోతే చాలా సేఫ్టీగా చాలా మంచి ప్రికాషన్స్ ఇస్తూ అందరినీ లైన్లో పంపించడం అయితే ఏంటండి, అసలు మాస్కులు లేనిదే అసలు లోపలికి రానివ్వడం లేదు. అంత చక్కగా కూడా అక్కడ చేస్తున్నారు దేవస్థానంలో. బాగుండింది. ఆ రోజు మేము అన్నీ కూడా చూసేసుకొని కాస్త టైం అనేది స్పెండ్ చేసేసి అలా ఫొటోస్ అవన్నీ వీడియోస్ అన్నీ తీసుకునేసి అలా వచ్చేసాం మేమందరము. ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళాము. సో అక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇది కళ్యాణ మండపం. సో కళ్యాణ మండపం పక్కనే మనకి అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందండి. సో ఇవి రెండు ఏంటంటే మామూలుగా సండే సండే పెట్టేవాళ్ళు, బట్ అయితే ఇప్పుడు ఏంటంటే కరోనా కారణం వల్ల కొంచెం డిలే అయిందనమాట. ఇప్పుడు కూడా కొంచెం పెడతారనే అనుకుంటున్నాము, ఎప్పటి నుంచి మొదలు పెడతారో తెలియదండి. తర్వాత ఇక్కడ చూడండి, ఆ రోజు ముక్కోటి కాబట్టి ఇంకా మన విష్ణుమూర్తి ఏ అవతారాల్లో ఉన్నా కానీ ఆ టెంపుల్స్కి వెళ్ళిపోతారు. ఎక్కువగా వైకుంఠ ఏకాదశి అని అంటే ఎక్కువగా వెళ్ళేది మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎక్కువ వెళ్తూ ఉంటారండి. బట్ ఇక్కడ కూడా చాలా చక్కగా అసలు చాలామంది వచ్చారు. అందరు కూడా ఇలా దర్శించుకుంటూ ఉన్నారనమాట. తర్వాత ఇక్కడ ఒక కోనేరు లాగా ఉందండి. సో కిందకి వెళ్ళాలి. అది వెళ్ళినప్పుడు అక్కడ ఒక వైట్ కలర్లో ముద్రికలు ఉన్నాయి చూసారా, అవి స్వామివారి పాదాలండి. ఆ పాదాలు అనేటివి మనం తాకితే చాలా పుణ్యం వస్తుందని చెప్పేసేసి అక్కడ నేను చూశారు కదా, పాదాలని ముట్టుకొని దండం పెట్టుకుంటున్నాను.
సో నా అవుట్ఫిట్ మొత్తం నేను చూపిస్తానండి తర్వాత మీకు. సో అది వచ్చేసి నేను మా ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కుట్టించుకున్నాను నేను. అది మామూలు శారీ అండి. శారీని పైన కొంచెం బిట్ తీసుకొని కుట్టించేసాను అనమాట. సో మొత్తం టోటల్గా ఏంటంటేనండి, అక్కడ ఉన్నప్పుడు మేము చూసారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత అక్కడి నుంచి నేను చూపిస్తున్నాను, రౌండ్గా చేసి చూపిస్తున్నాను. ఎంత బాగా కనిపిస్తుంది అంటే ఖమ్మం అక్కడి నుంచి సిటీ మొత్తం కూడా కవర్ అవుతుంది. చాలా బాగా కనిపిస్తుంది మనకి. గుట్టలు కూడా చాలా పెద్దవండి, సూపర్గా. ఇక్కడ నిజంగా స్వయంగా వెలిసిన నరసింహస్వామి ఉన్నారండి. అందుకని లోపల చాలా బాగుంటుంది తెలుసా. మనం వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కానీ మనకి యాదగిరి గుట్టలో ఎంత చక్కగా ఉంటారో ఇక్కడ కూడా అంత బాగుంటారండి. తర్వాత మేము ప్రసాదాలు తెచ్చుకొని అక్కడే కూర్చొని తినేస్తూ ఉన్నాము. తర్వాత ఇప్పుడు ఫైనల్గా నా అవుట్ఫిట్ అనేది చూసారు కదండి. ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. సో దానివల్ల నేనేం చేశానంటే దీనికి గ్రీన్ కలరు పైన టాప్ లాగా కుట్టించానండి. సో మొత్తం ఇలాగా ఒక పెద్ద ఫ్రాక్ లాగా కుట్టించేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు నేను వేసుకున్న పైట దానికి సంబంధం లేదు అని అనుకుంటున్నారు కదా, కాదండి, ఆ డ్రెస్కి సంబంధం ఉండేదే. ఎందుకంటే అది పైట అనమాట. నేను ఫ్రంట్లో కుట్టించుకోవాల్సింది వద్దు అని అనుకొని అది ఒక చున్నీలాగా పెట్టేసుకున్నాను. సూపర్గా ఉంది. తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, అంటే మేము కిందకి దిగుతూ ఉన్నాము. అప్పుడు దిగేటప్పుడు చూపిస్తూ ఉన్నాను నేను. మొత్తం ఖమ్మం మొత్తం కూడా సూపర్గా కనిపిస్తుంది. తర్వాత మధ్యలో కూడా మేము అక్కడ కాసేపు కూర్చున్నాము స్టెప్స్ పైన. తర్వాత మళ్ళీ బాబాను దర్శించుకొని మళ్ళీ కిందకు వచ్చేసామన్నమాట మేము. సో ఇప్పుడు రండి మనం లోపలికి వెళ్దాము, బాబా టెంపుల్ లోపలికి. ఇక్కడ బాబా ఎట్లా ఉంటారో ఒక్కసారి మీరు కూడా చూడండి. బ్లాక్గా ఉంటుందన్నమాట విగ్రహం అనేది, చాలా బాగుంటుంది. సో కాలా బాబా అని అనేసి ఉంటుందండి, బాబా మందిరం అని ఉంటుంది. సో కాలా అంటే మనకు తెలుసు కదా, నలుపుది అనమాట. అట్లా నల్లని కృష్ణయ్య అన్న ఇదిలో ఉంటారు బాబా కూడా. చాలా బాగుంది విగ్రహం అనేది. తర్వాత అక్కడి నుంచి మేము వెళ్ళేటప్పుడు ఇంకా తమ్ముడు వాళ్ళు రిలయన్స్కి వెళ్ళారు, ఏమన్నా తీసుకుంటాము అని చెప్పేసి వాళ్ళ వరకు తీసుకున్నారనమాట. బట్ అప్పుడే మేము కూడా అన్నీ కూరగాయలన్నీ తెచ్చున్నాం కాబట్టి మేమేం తీసుకోలేదండి. ఓన్లీ కూరగాయల కోసం మాత్రమే పోతాం మేము రిలయన్స్కి.
తర్వాత ఏమైందంటే తర్వాత శనివారం వచ్చింది కదండి, శుక్రవారం మనకు ముక్కోటి అయిపోయింది. శనివారం రోజు మేమందరం మాట్లాడుకొని, ఇంకా మీకు ఒకసారి నేను చూపించాను, మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదండి. స్వయంభు వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి నేను ఒకసారి చూపించాను. వినాయక చవితి రోజు ఇక్కడే మేము సెలబ్రేషన్స్ చేసుకున్నామని కూడా చూపించానండి. సో ఎవరైనా చూడనట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, మీరు తప్పకుండా చూడొచ్చు. సో అక్కడికి వచ్చేసాం మేము. అక్కడికి వచ్చిన తర్వాత ప్రదక్షిణాలు చేసామండి. పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత అక్కడ కళ్యాణం కూడా జరుగుతూ ఉండింది. సో ఆ కళ్యాణం కూడా తీశాను నేను. కళ్యాణం అయిపోయిన తర్వాత చూసారు కదండి, అన్నదానం పెట్టారు. అక్కడి నుంచి మేము వచ్చేసాము. అందరం ఫోటోలు దిగేసేసి వచ్చేసామండి ఇంటికి. సో ముక్కోటి రోజున మాకు ఇలా గడిచిందండి. ఆ తర్వాత రోజు కూడా అలాగే గడిచింది, చాలా బాగుండింది. అందరితో టైం స్పెండ్ చేయడం, దేవుడి కాడికి వెళ్ళడం, అవన్నీ కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ వీడియోలో మీకు ఏం నచ్చింది, ఈ వీడియో అనేది ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేశారంటే నా ఆల్ నోటిఫికేషన్స్ అనేటివి కూడా మీకు వచ్చేస్తాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకండి ఆలస్యం, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Keep smiling, stay home, stay safe, bye friends. So ఇక్కడ ఏంటి టోకెన్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, ఇది అన్నదానానికి టోకెన్ ఇచ్చారండి, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానన్నమాట. ఓకేనా, బాయ్.